నమస్తే అందరికీ. ఈరోజు వేములవాడకు వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను తీయడానికి కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు వేములవాడలో కొబ్బరికాయలు తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక ఒకటి ఏంటంటే మనకు జైలో కారు ఉంది, మహేంద్ర. ఈరోజు వేములవాడ కిరాయి రావడం జరిగింది. చూడండి, వేములవాడలో కొంచెం జనాలు ఇవి ఈరోజు తక్కువనే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, పక్కన బెల్లం, కొబ్బరికాయలు, పూలదండలు అన్నీ అమ్ముతున్నారు. కట్టెలు కట్టెలు అమ్ముతున్నారు. ట్రాక్టర్లో పారిశుద్ధ కార్మికులు చెత్త ఇట్లా వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనం కమాన్ కాడికి వచ్చేసాం. దేవాలయం వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం ఫ్రెండ్స్. చూడండి, లోపలికి వచ్చాము ఆల్రెడీ. ధ్వజస్తంభం ముందున్నాము. ఈరోజు తక్కువనే ఉన్నారు మన జనాలు. చూడండి, వ్యూ మాత్రం చాలా బాగుంది. ధ్వజస్తంభం చూడండి పైన ఇటు నుంచి దేవస్థానం నీట్గా మంచిగుంది ఫ్రెండ్స్. చూడండి, అలాగే కోళ్ళాలు కట్టేటోళ్ళు కడుతూనే ఉన్నారు ఫ్రెండ్స్. కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు కొడుతూనే ఉన్నారు ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, నీట్గా గుడి వాతావరణంలో చాలా ఎంజాయ్ అనిపించింది, ప్రశాంతంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో వీళ్ళే తీసుకొచ్చింది కార్లో. మరిన్ని విశేషాలు ఇంకా అలాగే కోడల కాడ కట్టె కాడ నిల్చున్న ఫ్రెండ్స్. చూడండి, ఇక వీళ్ళే మన గ్యాంగ్ తీసుకుపోయిన వాళ్ళు. ఇక ఆడ కూర్చొని ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా దర్శనం ఆల్రెడీ అయిపోయింది మాది, కొట్టేసినాం. ఇక కోల్యాలు కడతారు కొందరు. చూడండి ఫ్రెండ్స్, కోల్యాలు కడతారు. అలాగే ఇక ఈ గ్యాంగే ఇక ఇక్కడ కోల్యా దండాలు వేస్తారు మనోళ్ళే. చూడండి ఫ్రెండ్స్, మన వీడియోస్ చాలా మందికి నచ్చుతున్నాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడు మా దోస్తు గాడే బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు, కోల్యానికి గిట్టాడు. మన వీడియోస్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. Like, share, comment.